श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां विषये बवरोगिणां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुदेवसुतं देवं कंसचानूरमर्तनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुकुलदेवताभ्यो नमः प्रतिवर मीयुक् గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి రిషభ రాశికి మారుతున్నారు ప్రపంచమంతా నివసించే మిత్రులారా మీకు ఈ సంవత్సరం ప్రారంభంలో గురువు రాశిలో ఉండడం మేషరాశి వారికి చాలా లాభదాయకం కుటుంబ స్థానంలో కూర్చున్నాడు బృహస్పతి ఎక్కడ కూర్చున్నాడు కుటుంబ స్థానంలోనే కూర్చున్నాడు ధనస్థానం వాక్స్థానం వాక్లో కూర్చున్నాడు గురువు మీ రాశి వారికి రుణ ఆరవ గ్రహంలో కూర్చున్నాడు జీవితంలో ఎనిమిదవ గ్రహం మరి వృత్తిలో పదవ గ్రహాన్ని చూస్తున్నాడు మీరు మీ జన్మదశలో ఉన్నందున మీ కార్యకలాపాలు అభివృద్ధి చెందుతాయి మేషరాశికి అధిపతి కుజుడు గురు సంచారం వల్ల ఉద్యోగ అవకాశాలు పొందుతారు కొత్త ఉద్యోగాలు కార్యాలయంలో ప్రమోషన్లు లభించవచ్చు ఇప్పటి వరకు అప్పులు ఊబిలో కూరుకుపోయినా మీకు కాస్త ఊరట లభిస్తుంది వ్యాధులు నయమవుతాయి గురుదృష్టి ఉద్యోగ స్థానంలో పడడం వల్ల మీ వృత్తిలో పురోగతి పొందవచ్చు మీ యొక్క వృత్తిలో పై అధికారం నుంచి ప్రశంసలు కింద వారి దగ్గర నుంచి అనుకూలము ఇవన్నీ కూడా పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీ వా మాటకు విలువ పెరుగుతుంది అదృష్టం పెరుగుతుంది అనుకున్న విషయాలు నిజమవుతాయి ఆర్థిక సంక్షోభం ఉండదు మీరు మీ వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు కుటుంబంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది అదృష్టం మీ వైపే ఉంటుంది కుటుంబంలో పెళ్ళి కాని పిల్లల వాళ్ళకి ఇద్దరికిన వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టే అవకాశాలు సంతాన యోగం ఉంది మీ యొక్క పాత రుణం బ్యాంక్ లోన్స్ కానీ చిట్ ఫండ్స్ కానీ దానికి సంబంధించి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగే అవకాశాలు ఉన్నాయి శత్రువులు కూడా మీ పట్ల ప్రశాంతంగా మరియు స్నేహపూర్వకంగా మారిపోతారు మీరు విద్యలో మంచి ఫలితాన్ని పొందుతారు విద్యార్థులైతే విదేశాలకు వెళ్ళి చదివే యోగం చాలా బాగుంది గురు భగవానుడు చూస్తుండగా మీ మాటలకు విలువ పెరుగుతుంది ఉత్తేజకరమైనటువంటి పరిస్థితిని ఇస్తుంది అప్పులు తీర్చే అవకాశం ఉంది ప్రేమ వివాహం కలిసి వస్తుంది శరీరం మరియు మనసు ఎప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూ ఉండండి చాలా బాగుంటారు గురు భగవానుడు చక్రతాల్వార్ దర్శనం దర్శనమిస్తున్నారు కాబట్టి ఈ గురు పేరుచి రోజున దక్షిణామూర్తి ఆలయానికి ఏదైనా దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకోండి మేలు జరుగుతుంది శనగలు దానం ఇవ్వండి మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్షమ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి గురు మేషరాశి నుండి అసురగురు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాశుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాసుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకరాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు బాగా చెప్తున్నాను మేషరాశి మిత్రులారా మీకోసం మంచి అవకాశాలు ఉన్నాయి గట్టిగా ప్రయత్నం చేయండి నేను ఏదో చెప్పగానే చాలా గొప్పగా అయిపోతుంది మీరు చాలా గొప్పగా అయిపోతారు అని కూడా అనుకోకండి మీ యొక్క జన్మగోచార ప్రకారం ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది నేను యూనివర్సల్గా చెప్తున్నాను గురు భగవానుడు ఎలా చూస్తున్నాడు అనే దాన్ని మీకు చెప్తున్నాను ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి లేదా గురుగారు మీ దగ్గరే మేము తెలుసుకోవాలనుకున్నామా కింద వాట్సాప్ నంబర్లో మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కానీ కాల్ చేయకండి మేమే కాల్ చేస్తాము వివరాలు ఖచ్చితంగా ఉండాలి మళ్ళీ అర్ధరాత్రి కాల్ చేయకండి ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకే చేయండి సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకే వాట్సాప్ చేయండి కాల్స్ మాత్రం దయచేసి చేయకండి మేము చేస్తాము ఇంకనూ మీరు జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండడానికి గురు భగవాను ప్రార్థన చేయండి మీ యొక్క వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి వృషభ మిథున సింహత్తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారైనటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురుస్థానం సమస్తానికి ఒక్కసారే జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు గురి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుందంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రం ఇది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఆయనకున్న అర్హత ఆయనకొక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం ఇంకను ఈ ద్వాదశ రాశుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీని ఆదరిస్తున్నటువంటి ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారో కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి అలా క్లిక్ చేయండి ఇంకా ఎన్నో కార్యక్రమాలని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పేర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ అష్టాదశాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో తీర్థానికి దగ్గరగా జీవకోణ అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది అందరూ వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము విజయోస్తు వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం బ్రహ్మశ్రీ చంద్రమౌళి శర్మ గురుస్వామి శరణమయ్యప్ప గత కొన్ని రోజులుగా మనం కరంగాళి గురించి మనం చెప్తున్నాం కరంగాళిమాల ఈ యొక్క కరంగాళిమాలను ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా ఇది మార్కెట్లో చెప్తున్నారు ఇది అవసరమా లేదా దీనివల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే వెస్టర్న్ గాడ్స్లలో వచ్చినటువంటి ఒక చెట్టు నూట యాభై సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెమ్స్తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరంగాళిమాల ఈ కరుంగాళి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను ధారమంతరంగా కూడా ఇదే వేస్తారు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహదోషం సంతానం లేని వారికి సంతానం లేమి ఇవన్నీ కూడా జరుగుతుంది శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది అద్భుతమైనటువంటి ఫలితాలు శత్రు జయం వ్యాపారంలో విజయం ఇంతకు దీని అంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు రాజకీయ నాయకులు వేసుకున్నాం కలదు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం ఎయిటీన్ అనే ఒక సంస్థ హైదరాబాద్ అప్సి కూడా స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్తో సహా జర్మాలజీ సర్టిఫికేషన్తో సహా ఈ కరంగాళి మాల అనేది అందుబాటులో ఉంది కావలసిన వారు సంప్రదించండి మా నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరంగాళి మాలిని పొందండి సకల ఐశ్వర్యాలను పొందండి కుబేరుని యొక్క చూపు కూడా లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు నమస్కారం